బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో ఇంకొక రౌండ్ పెడతారు. ఇక అక్కడ ఉన్న యాంకర్ ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు భార్యాభర్త ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మీరిద్దరూ ఎదురెదురుగా నిలబడి తన మనసులో బా బాధ, తన మనసులో మాటని మీరు బయటకు చెప్పాలి. మీ భార్య మనసులోని మాట భర్త, భర్త మనసులోని మాట భార్య చెప్పాలి అని చెప్పి అక్కడ ఉన్న ఆ యాంకర్ అంటూ ఉంటారు. ఇక అక్కడ ఫస్ట్ అయితే రోహిణి మనోజ్ వస్తారు. రోహిణి మనోజ్ వచ్చాక మనోజ్ అయితే రోహిణిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. రోహిణి, నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. నువ్వు ఎప్పుడూ కూడా నా మంచే కోరుకుంటావు. నీలాంటి భార్య దొరకడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని చెప్పి రోహిణి గురించి చాలా గొప్పగా చెబుతాడు. ఇక రోహిణి వాళ్ళు అయిపోయాక శృతి రవి వాళ్ళిద్దరూ వస్తారు. ఇక రవి అయితే శృతి ముఖం చూసి ఇలా అంటూ ఉంటాడు, మా అమ్మ నాన్నకు నలుగురు సంతానం, అలాగే మాకు కూడా నలుగురు పిల్లలు పుట్టి సంతోషంగా ఉండాలని నా కోరిక అని చెప్పి అక్కడ ఉన్న రవి అంటాడు. ఆ మాట వినగానే శృతి అయితే ఛీ, ఎప్పుడు నువ్వు ఇంతే, ఇలానే ఆలోచిస్తావు అని చెప్పి శృతి రవిని తిట్టేసి స్టేజ్ మీద నుంచి దిగిపోతుంది. అది చూసి జడ్జి వాళ్ళైతే ఏంటి వీళ్ళిద్దరు కపుల్స్ ఇలా ఉన్నారేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మీనా బాలు కూడా మాట్లాడుకుంటారు. ఇక ఆ కాంపిటీషన్ అయిన తర్వాత ఇంకొక గేమ్ ఉంటుంది. ఇప్పుడు మీరు మీ హౌస్ని ప్లాన్ చేసి మరీ కట్టుకోవాలి. ఎవరైతే నీట్గా ప్లాన్డ్గా కట్టుకుంటారో వాళ్ళే నెంబర్ వన్ స్థానం అని చెప్పి అంటారు. ఇక రోహిణి మనోజ్ అలాగే రవి శృతి బాలు మీనా వాళ్ళ హౌస్ ఎలా ఉండాలి అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసి మరీ బ్లాక్స్తో కడుతూ ఉంటారు. అలా కడుతూ ఉండగా బాలు మీనా బ్లాక్స్ అయితే ఓన్లీ ఒక్క హౌస్ మాత్రమే ఉంటుంది. ఇక వీళ్ళందరూ కూడా బిల్డింగుల మీద బిల్డింగులు కట్టేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న జడ్జిలు ఏంటి మీరు ఒక్క హౌస్ మాత్రమే కట్టుకున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే అవును మేము ఒక్కటే కట్టాము, ఎందుకంటే ప్రస్తుతానికి మా ఇంట్లో మాకంటూ ఒక బెడ్రూమ్ అంటూ లేదు, మేము బయటే ఉంటున్నాం. కనీసం ఇల్లు కట్టిన తర్వాత అయినా మాకంటూ ఒక బెడ్రూమ్ ఉండాలని మేము ఇలా ప్లాన్ చేసామని చెప్పి బాలు మీనా అంటారు. అది విని జడ్జిలు అలా మౌనంగా ఉండిపోతారు.